ప్రబుద్ధ భారత ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి 180వ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా పత్తి కుమార్ విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పత్తి కుమార్ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భిన్నత్వంలో ఏకత్వం అనే సూత్రాలను రూపొందించే భారత రాజ్యాంగాన్ని రూపొందించడంలో అంబేద్కర్ ప్రముఖ పాత్ర పోషించారు. ఈ కార్యక్రమంలో సింగిరెడ్డి రామరెడ్డి, మేకల దాస్, మేధారి రామలింగం, సింగం కిరణ్, సతీష్ యాదవ్, శ్రీనివాస్ గౌడ్, కె నరసింహరావు, చెల్లాపురం నారాయణ, ఈటం శ్రీనివాస్, మోతుపల్లి శ్రీనివాస్, అనుతులు నగేష్, ఈ Jagadish, Balnagar Ganesh Goud, M Ramulu, S Krishnamraju, Y Venkateswararao, T Sriram, J Sai Charan, J Akhil, J Sai Charan తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం! వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ ఆలోచన విధానం! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! వర్ధిల్లాలి అంబేద్కర్ పూలే ఆలోచన విధానం! జై భీమ్! జై భీమ్! జై భీమ్! ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పత్తి కుమార్ గారు, అధ్యక్షులు ఎస్సీసెల్ మేడ్చల్ మల్కాజ్గిరి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని వర్ధంతి మరియు జయంతికి మరియు వర్ధంతికి మరియు పరిమితం చేసే సందర్భంలో ఆయన నిత్యం స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నదని ఒక ముఖ్య మీరు చెప్పిన విధముగా భారతదేశ ప్రజలమైన
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన.
అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి, పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! 2 నిమిషాలు తెలియజేసే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజుల్లో 19వ శతాబ్దంలో ఎస్సీ ఎస్టీలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రత్యేక నియోజకవర్గాలను తీసుకొచ్చి ఆ నియోజకవర్గాలలో ఆ అభ్యర్థులు ఎన్నిక కూడా ఆ ఎస్సీ ఎస్టీలే వాళ్ళని ఎన్నుకునే విధంగా ఎన్నుకుని ఆ తర్వాత వాళ్ళు ప్రత్యక్షంగా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు.
ఎంతమంది అనుచరులు ఉన్నారు ఇక్కడికి ఎందుకు వచ్చి నా బాబాయ్. నేను ఆయన ఆహ్వానంలో రాలేకుండా ఈయన ఎవరు చూడకుండా పేరు వినకుండా ఈశ్వరీబాయి ఆమె ఒక పార్టీ పెట్టి ఇదే ఈ పార్టీకే ఉంది అని చాలాసార్లు ఎమ్మెల్యేగా ఉండే ఆమె నాకు పరిచయం అయింది ఒకసారి. అయినప్పుడు రామరెడ్డి గారు నువ్వు చాలా యాక్టివ్గా ఉన్నావు, సబ్జెక్ట్ గురించి కూడా మాట్లాడుతున్నావు, నువ్వు మా పార్టీలో చేరమని నన్ను ఆహ్వానించాను. మేడం నేను చేయలేను, నేను ఈ పార్టీలో కలిసి నేను సేవ చేయలేను, ఎందుకంటే ప్రభుత్వం ఉన్న పార్టీలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది, అందులో దాంతో ఏమన్నా చేయగలుగుతాను, మీ పార్టీలో వెళ్తే నేను సేవ చేయలేను, నేను చేయమని అనుకున్నప్పుడు ఆమెను కలిపిమని మహారాష్ట్రలో ఎంతో మంది అధికారులు, పోలీస్ ఆఫీసర్లు, అడ్వకేట్లు వీళ్ళందరూ అడిగేది ఈశ్వరువారిని కలిసి ఇవ్వమని నన్ను అడిగేటోడు. నేను అందరూ తీసుకొచ్చాను వాళ్ళు కలిపి. ఆమె ఎంతో సంతోషపడేది నన్ను చూస్తే, నన్ను నా గురించి ఏమన్నా చేయాలనుకుంటే సిద్ధంగా ఉండే, కానీ నేను అవైల్ చేసుకోలేదు. సరే అటు ఆమె అనారోగ్యంతో క్షీణించిపోయింది. తర్వాత ఆమె కూతురుతో కూడా కొద్దిగా సంబంధాలు ఉండే నాకు, కానీ ఇక అవన్నీ లేకుండా నేను ఇప్పుడు అనేది ఏంటంటే నా ఆరోగ్యం కూడా మంచిగా ఉండలేదు, అయిపోయింది కాబట్టి నా మనసు అయితే ఉంటుంది. మీరందరూ ప్రత్యేకంగా ఈ బాబు గురించి నాకు చాలా తెలుసు. ఇంత అంబేద్కర్ గురించి నువ్వు చేస్తున్నావు అని.
179 180 నిత్య పూలమాల కార్యక్రమానికి.
మన ఈ యొక్క కార్యక్రమంలో ఘట్కేసర్లో ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం 180వ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పత్తి కుమార్ అన్న గారికి అధ్యక్షులు ఎస్సీసెల్ మేడ్చల్ మల్కాజ్గిరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా పూనా ఒడంబడిక జరిగి 92 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా దానివల్ల దళితులకు ఏ రకంగా నష్టం జరిగింది అనేది కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమం అన్న ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమంలో మనము ఈ యొక్క కార్యక్రమం ఎంత చైతన్యంగా నడుస్తున్నదంటే ఈ యొక్క కార్యక్రమం ఆదర్శంగా తీసుకొని దాదాపు 5 చోట్ల నిత్య పూలమాల కార్యక్రమం మొదలుపెట్టడం జరిగిందన్న. మొట్టమొదటిది ఈ యొక్క కార్యక్రమం ఆదర్శంగా తీసుకొని కీసర్లో కూడా నిత్య పూలమాల కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం కూడా డాక్టర్ మీసాల మల్లేష్ గారి ఆధ్వర్యంలో మొదటి వారం ఆయననే ముఖ్య అతిథిగా విచ్చేసి అక్కడ జరిగింది. అక్కడ 100 వారాలు కూడా జరిగిపోవడం జరిగిందన్న. అలాగే రెండవది మన 100వ వారం పురస్కరించుకొని ప్రతాప్ సింగారంలో కూడా వాళ్ళు కూడా మొదలుపెట్టడం జరిగింది. వాళ్ళు దాదాపు 80 వారాలు వాళ్ళు కూడా చేసుకోవడం జరుగుతున్నది. అలాగే ఈ యొక్క కార్యక్రమం ఆదర్శంగా తీసుకుని ఎదలాబాద్లో కూడా నిత్యపూలమాల కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. దాదాపు ఆడ 60-70 వారాలు కూడా ఆడ చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఎన్నంపేటలో కూడా ఈ యొక్క కార్యక్రమం ఆదర్శంగా తీసుకుని ఆడ కూడా నిత్యపూలమాల కార్యక్రమం జరుగుతుంది. ఇది నాలుగే కాకుండా ఇక్కడ ఇక్కడ చౌరస్తా దగ్గర సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు కూడా నిత్య పూలమాల కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. అది కూడా ఈ యొక్క కార్యక్రమం ఆదర్శంగా తీసుకుంది. దాదాపు 5 చోట్ల కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆదర్శంగా తీసుకోవడం జరిగింది. అలాగే అన్నగారు ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క కార్యక్రమంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీలకి చేయడం కానీ ఏ రకంగా చేయడం జరుగుతుందంటే, నేను ఉస్మానియా యూనివర్సిటీ ఎంటెక్ చేయడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీ ఎంటెక్ చేసేటప్పుడు ఇద్దరు ఆ యొక్క ఎంటెక్ కౌన్సిలింగ్కి ఇద్దరు అప్లై చేయడం జరిగింది. ఒకరేమో ఎస్సీ అబ్బాయి, ఇంకొకరేమో రెడ్డి అమ్మాయి. ఇద్దరు అప్లై చేస్తే ఆ ఎస్సీ అబ్బాయికి 82 మార్కులు రావడం జరిగింది, ఆ రెడ్డి అమ్మాయికి 67 మార్కులు రావడం జరిగింది. మనం అందరం చూసుకుంటే ఎవరికి అడ్మిషన్ వస్తుందంటే మనం అందరం కూడా ఆ 67 83 మార్కులు వచ్చిన ఎస్సీ అబ్బాయికి అడ్మిషన్ వస్తుంది అందరం కూడా ఊహాగానాలు ఉంటాయి. కానీ అది తప్పు. ఆ 67 మార్కులు వచ్చిన రెడ్డి అమ్మాయికే రావడం జరిగింది.
ఎన్నో ఘటాలు ఉన్నాయి, ఎన్నో భాగాలు ఉన్నాయి. ఇప్పుడు అందులో ముఖ్యంగా ఏంటంటే ఒకసారి ఆయన లండన్లో లైబ్రరీలో కూర్చొని చదువుకుంటుంటే అక్కడ వాచ్మెన్ రోజు అమ్మాయి పొద్దున్నే వస్తాడు, సాయంత్రం దాకా ఉంటాడు, పోడు, నన్ను కష్టపెడుతుండు అన్నట్టుగా ఫీల్ అయ్యేవాడు అనమాట. అటువంటప్పుడు ఒకసారి సారు మీ ఆరోగ్యం కూడా బాగలేదు, మీరు తొందరగా బయటకు రండి అని చెప్తే, నేను వస్తా, మీరు కొంచెం రాసుకునేది ఉంది అని చెప్పి అట్లనే ఆగిపోతాడు. ఆయన ఇంటికి పోయి వెళ్ళిపోతాడు అనమాట. వెళ్ళిపోయి మార్నింగ్ వస్తాడు. మార్నింగ్ వచ్చే వరకు అరే నువ్వేమి రతన్, నువ్వు ఇంకా ఇంటికి పోలేదా అని అడుగుతాడు. నేను ఇంటికి పోకుండా పోలేదు సార్, మీరే ఇంటికి పోలేదు, నేను ఇంటికి పోయినా తెల్లారైంది, మళ్ళీ నేను ఆఫీస్కి వచ్చిన, మీరు ఇక్కడ కూర్చొని రాసుకుంటున్నారు అంటే, నేను జర మర్చిపోయినా రాసుకునేది ఉంది, చాలా ఇంపార్టెంట్ అది అని చెప్పి, అంటే అట్లా చేసిన వ్యక్తి అనమాట అంబేద్కర్ గారు. మరి ఆయనకు అప్పుడు ఏదైతే లండన్లో చదువుకొని భారతదేశం వచ్చినప్పుడు ఆయనకు 12 రకాల జాబ్ లెటర్లు వచ్చినాయి, అన్ని ఫారెన్ లెటర్లు అనమాట. అయినా ఆయన వాటిని ఏమంటే ఇట్లా పక్కకు పెట్టేసిండు, నాకు ఈ ఉద్యోగాలు వద్దు, ఈ లెటర్లు వద్దు అని చెప్పిండు. మరి అదేవిధంగా భారత స్వాతంత్రం ఇచ్చేట ముందు బ్రిటిష్ వాళ్ళు ఏమడిగారంటే, మరి నీకు అంటే అప్పుడు అంబేద్కర్ ఒకటి ఇది చేసిండు అనమాట, నేను పుట్టింది హిందువులే కానీ చనిపోయేటప్పుడు మాత్రం హిందువులో చనిపోయినా అన్నాడు. అది ఆ ఉద్దేశంతో బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే, స్వాతంత్రం ఇచ్చే ముందు అంబేద్కర్ గారు మీకు 700 కోట్లు ఇస్తాము, మరి మీరు భారతదేశానికి జనరల్ చేస్తాము, మొత్తం మీకే ఇచ్చిపోతాము, మీరు మాత్రము మా ఇట్లా క్రిస్టియన్లో కన్వర్ట్ కావాలని చెప్పారు. దానికి ఆయన నాకు వద్దు, పైసలు వద్దు, నేను వద్దు, నేను ఒక పేరు గల వ్యక్తిని, ఈ పైసలకి విషయాలు నాకు అవసరం లేదని చెప్పి దాన్ని కూడా వద్దనుకుంటాడు. మరి ఈ కాలంలో అయితే అందరు ఏమంటారు అంటే, ఏ అంబేద్కర్ పిచ్చోడా, ఏ అన్ని పైసలు వస్తే పోకుండా మెంటల్ మ్యాన్ అనే పరిస్థితి ఉండే ఈ కాలంలో అయితే. మరి ఆయన అప్పుడు అంత అమౌంట్ ఆ రోజుల్లో అంటే ఎంత గొప్ప వ్యక్తి మరి చెప్పండి. అంత అమౌంట్ వస్తే కూడా ఆయన తీసుకోకుండా పంపించేసినటువంటి వ్యక్తి మా అంబేద్కర్ గారు. మరి అటువంటి అంబేద్కర్ గారి గురించి మనము ఎంత మాట్లాడినా తక్కువనే. అందుకే మరి ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆలోచన.
పూలమాల కార్యక్రమం 180 రోజుకు చేరుకున్నందుకు ప్రభుత్వ ఇంటర్నేషనల్ భారత్ వారికి, మన అరుణ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి అన్నగారు పత్తి కుమార్ గారు, మేడ్చల్ జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే స్థానిక అధ్యక్షులు మరి అన్నగారు మేఘల దాసన్న గారికి, అలాగే కార్యదర్శి శ్రీనివాస్ గారికి, రాజేష్ గారికి, ఇక్కడ వచ్చేసిన నరసింహన్న గారికి మరియు శ్రీను గారికి, నరేందర్, ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి వారము ఈ యొక్క కార్యక్రమంలో అంబేద్కర్ పూలమాల కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు నేను తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, మనము ఇందాక రామిరెడ్డి గారు చెప్పిన విధంగా అంబేద్కర్ గారి ఆలోచన విధానాలు మరి ప్రజల్లోకి పోతున్నాయా పోతలేవా? కనీసము మీ ఎస్సీలు ఎంతమంది ఉన్నారు ఘట్కేసర్లో, మరి అందరు ఎందుకు ఇన్వాల్వ్ అయితలేరు అనేసి మనకు ఒక సమాచారం ఆయన చెప్పిండు. అది వాస్తవము, మరి అందరికి కూడా తెలుసు. కానీ వాళ్ళు ఎందుకు మరి ఎడ్యుకేట్ అయితలేరా, వాళ్ళకు మరి తెలుస్తలేదా? మరి మనకు సోదరులు మరి రాజకీయ పరంగా, మరి విద్యార్థి పరంగా, అలాగే ఉద్యమ పరంగా ఎంతో మంది ఉన్నారు లోకల్లో ఘట్కేసర్. కానీ దయచేసి మరి అందరికి కూడా మరొకసారి కూడా మనం ఇంటిమేషన్ చేసి మరొకసారి కూడా మనం అందరు కూడా పిలుచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. వాళ్ళు ఎంతమంది వస్తారో చూసి వాళ్ళు వస్తారా రారా మన. కానీ మరి కొందరు ఏమంటారంటే రాకుండా కానీ మాకు ఎవరు చెప్తలేరా అని అంటారు. అంటే వాస్తవానికి చెప్పకుండా రావాలి, తెలుసు వాళ్ళకు ప్రతి వారం జరుగుతుంది తెలుసు, అందరికీ తెలుసు. కానీ కొందరు ఏమంటారంటే మనం ఏం చేస్తారు, ఒకసారి మనం అందరం కూడా అందరికి ఇంటిమేషన్ ఇవ్వాలి. అన్ని గ్రామాల నుంచి కూడా అంతమంది దళితులను కూడా పిలుచుకొని చేసే కార్యక్రమాలు కూడా చేయాల్సిందిగా కోరుతూ, మరి అలాగే అంబేద్కర్ గారి గురించి చెప్పుకుంటా పోతే మరి మనకు ప్రతి వారం మీరు చెప్తూనే ఉన్నారు.
ప్రబుద్ధ భారత్ సంస్థ వాళ్ళు ఘట్కేసర్ ఏరియాలో వారవారం మాల కార్యక్రమంలో భాగంగా 180వ వారం మా మేకల దాసన్న గారి పిలుపు మేరకు నన్ను ఆహ్వానించినందుకు ప్రబుద్ధ భారత్ సంస్థ వారికి, అలాగే అరుణ్ గారికి, వయసులో పెద్దన్న మా అన్న దాసన్న గారికి, నరసింహన్న గారికి, ఎంఆర్పిఎస్ నాయకులకు, మా mandal president Ghatkesar municipal president Srinivas గారికి, రాష్ట్ర ఓబీసీ కన్వీనర్ రామలింగం గారికి, నా వెంబడి వచ్చినటువంటి నా మిత్ర బృందానికి, ఇక్కడ వచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులందరికీ, ముఖ్యంగా ఇందాక రామరెడ్డి గారు అన్నట్టు హరిజనులకే అంబేద్కర్ కాదు, హరిజనుల కోసమే రాజ్యాంగం రాయలేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం, అలాగే అగ్రకులంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల కోసం అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాశారు. ఈరోజు దళితులం అంటే కేవలం ఎస్సీ మాలా మాదిగనే అంటున్నారు, కానీ దళితులు అని అంటే నిజమైన ఏ కులంలో ఉన్నా కానీ నిజంగా పేదరికంలో ఉన్న వాళ్ళందరూ దళితులే. వారి కోసమే ఈరోజు, ఎందుకంటే రిజర్వేషన్ ఫలాలు అందరికీ దక్కాలని జనాభా ప్రతిపాదికన దామాషా ప్రకారం వారికి వారి వారి ఏరియాలలో రిజర్వేషన్ ఫలాలు అందాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి రాజకీయ పార్టీ దళితులను ముంగటేసుకుంటుంది. అది ఎప్పుడు వేస్తుంది అని అంటే ఎన్నికలప్పుడే. ఎన్నికలప్పుడే మన పరిస్థితి ఏంది అని అంటే ఒక డబ్బాలో 4 ఎండ్రికిచ్చలను వేసి ఆ డబ్బా ఓపెన్ చేస్తే ఒకటి పైనకి ఎక్కుతుంటే ఇంకొకటి గుంజుతుంటుంది. అగ్రవర్గాల్లో ఉన్నటువంటి 10% ఉన్న నాయకులు ఈరోజు రాజ్యాలను ఏలుతుంటే 80% ఉన్న మనం ఎందుకు ఏలుతలేమని నేను అడుగుతా ఉన్నా. ఐకమత్యం లేదు. ఈరోజు అన్నగారు అనుకుంటూ బీసీలు మనతో వస్తలేరు, అణగారిన వర్గాలు వాళ్ళు మనతో.